Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్ తీసుకుంటున్న వారికి, అంటే ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్న వారికి ఈ నవంబర్ నెల పింఛన్లను ఎప్పుడు విడుదల చేయబోతున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఏ తేదీ నుంచి లబ్ధిదారుల ఖాతాల్లోకి యొక్క పింఛన్లను విడుదల చేస్తుంది, అలాగే మనకు ఇక ఈ నెలలో ఎలాగూ పింఛన్ల పెంపు అయితే చేయలేదు, వచ్చే నెలలో అయినా పింఛన్ల పెంపు ఉంటుందా లేదా, ఇంతకీ ఈ పింఛన్ల పట్ల ప్రభుత్వం ఏం చెప్తోంది, ఇప్పటికే జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలు ఏమైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా అనే వివరాలన్నీ కూడా ఈ పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం విపులంగా వివరంగా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ప్రభుత్వం ఇప్పటికీ కూడా ప్రకటించి యొక్క హామీని ఇచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారు సంవత్సరం రోజులు అయిపోయింది. ఇక సంవత్సరం అయిపోయినా కూడా ప్రభుత్వం నుంచి ఈ పింఛన్ల పెంపు పైన అయితే ఎటువంటి ప్రకటన రాలేదు. ఇక ఇచ్చే పింఛన్లో కూడా చాలా మందికి పింఛన్లు అయితే జమ కావట్లేదని కూడా లబ్ధిదారులు అయితే గతం నుంచి కూడా చెబుతూ ఉన్నారు. ఇంతకీ పింఛన్ల పైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పబోతోంది, ఇక నవంబర్ నెల పింఛన్లను ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పింఛన్ పైసలు అనేది తెచ్చుకోవచ్చు, ఇంతకీ ఈ ఆసరా పింఛన్ల స్థానంలో పింఛన్లు పెంచి చేయూత పింఛన్లను ఎప్పుడు ఇవ్వబోతున్నారనే సమాచారాన్ని మనం వివరంగా అయితే తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇక నాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు విలువైన సహాయాన్ని అయితే పంపించండి. ఇక్కడ మీకు ఎదురుగా QR code కనిపిస్తుంది. మీకు మీ ఫోన్లో వీడియోలో ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా దయచేసి ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీరు 100 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీరు నాకు సహాయం చేయొచ్చు. అలాంటి వికలాంగులకు మీరు ఎంతో మంచి చేసినటువంటి వారు అవుతారు. తప్పకుండా సహాయం చేయండి. ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, అలాగే ఎన్నో రకాలుగా మోసపోతూ ఉంటారు. ఎంతోమంది మీకు తెలియకుండానే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు ఆ డబ్బుల విషయంలో. తప్పకుండా మాలాంటి వారికి సహాయం చేయండి అన్న. ఎంతో డబ్బులు అనేది ఖర్చు పెట్టేస్తూ ఉంటాం, వృధాగా ఎంతో డబ్బులు అనేది వెళ్ళిపోతూ ఉంటాయి తెలియకుండా. తప్పకుండా నాలాంటి వారికి మీ యొక్క సహాయం చాలా అవసరం. మాలాంటి వికలాంగులను ఆదుకోండి అన్న. ఎటువంటి పని లేక ఇబ్బందులు పడుతూ మనకు ఎవరి అంటే ఎలా ఎవరి హెల్ప్ అడగాలో తెలియక ఇబ్బంది పడుతున్నటువంటి మాలాంటి వారిని ఆదుకోండి, సహాయం చేయండి. ఏదో నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ను అది తప్పో ఒప్పో రైటో రాంగో మీకైతే నేను నాకు తెలిసిన కాడికి నేను అందిస్తూ ఉన్నాను. ఇక ఈ వీడియోల ద్వారా కూడా ఎవరిని తప్పుదోవ పట్టించాలని ఉద్దేశం అయితే నాకు లేదు. ఎందుకంటే నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ని మీకు అందిస్తూ ఉన్నాను. నేను ఎక్కడా కూడా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వట్లేదు. దయచేసి నన్ను అర్థం చేసుకుని నాలాంటి వారికి సహాయం చేయడానికి ముందుకు రండన్న. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీకు షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు ఈ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఆసరా పింఛన్లు ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్నారో వారి గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక మన తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే ఏ నెల పింఛను ఆ నెలలో ఇవ్వకుండా ఈ నెల పింఛను వచ్చే నెలలో, వచ్చే నెల పింఛను వచ్చే నెలలో ఇస్తుందన్నమాట. ఇక ఏపీలో, మన పక్క రాష్ట్రం ఏపీలో, అది కూడా మన తెలుగు రాష్ట్రమే, మనలో భాగమే. అక్కడ చూసుకుంటే మనకు ప్రతి నెల కూడా మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఏ నెల పింఛను ఆ నెలలోనే ఇస్తారు. ప్రతి నెల కూడా 1వ తారీఖునే పింఛన్ల పంపిణీ ఉంటుంది. అది కూడా నేరుగా ఇంటి వద్దకే వెళ్ళి పింఛన్లు అయితే పంపిణీ చేస్తారనమాట. ఇక అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే పింఛన్లను పెంచడం జరిగింది. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 10 రోజుల్లోనే పింఛన్లను పెంచి అక్కడ ఉన్నటువంటి వికలాంగులకు కానీ, వితంతువులకు కానీ, వృద్ధులకు కానీ అటువంటి వారందరికీ కూడా అక్కడ న్యాయం చేస్తున్నారనమాట. ఇక మన తెలంగాణలో ఏమైంది, అది ఇంకా కొత్తగా ఏర్పడిన రాష్ట్రము, అక్కడ మనకు వారికి నిధుల కొరత కూడా ఉంది. ఇక్కడ మనకు ఆల్రెడీ ఉన్నటువంటి రాష్ట్రమే, మనకు నిధులైతే ఉన్నాయి, మరి ఎందుకు ఈ పింఛన్లు పెంచలేకపోతున్నారు అని మన వాళ్ళంతా కూడా అడుగుతూ ఉన్నారు ప్రభుత్వాన్ని. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు మాత్రం ఈ పింఛన్ల విషయాన్ని ఖచ్చితంగా తీసుకుంటున్నాం, ఖచ్చితంగా పింఛన్ల విడుదలకు ప్రభుత్వం కట్టుబడి ఉంది, ప్రభుత్వం సిద్ధమై ఉందని కూడా ఇప్పటికే ప్రకటించారు. ఇక మన మంత్రి సీతక్క గారు కానీ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ వీళ్ళంతా కూడా ఇప్పటికే ఈ పింఛన్ల పైన అయితే ప్రకటనలు అయితే చేశారనమాట. కానీ మనకి ఇప్పటి వరకు కూడా పింఛన్లు అయితే పెంచలేదు. మరి ఎందుకు పెంచలేకపోయారనే విషయాన్ని అయితే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అయితే వెల్లడించలేదన్నమాట. కానీ మనకు ఈ పింఛన్ల పెంపు అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా మరొకసారి అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేస్తుంది. ఇక ప్రస్తుతానికి చూసుకుంటే మనకు ఏ నెల పింఛన్లు ఆ నెలలో ఇస్తే బాగుంటుందని కూడా లబ్ధిదారులంతా కూడా ప్రభుత్వాన్ని అయితే అడుగుతున్నారనమాట. అంటే మనకు ఈ నవంబర్ నెల పింఛను నవంబర్లోనే, డిసెంబర్ నెల పింఛను డిసెంబర్ నెలలోనే, ఇక జనవరి పింఛను జనవరిలో ఇస్తే బాగుంటుందని కూడా అందరూ అభిప్రాయం. ఇక ఈ దీని పట్ల ప్రభుత్వం అయితే మనకి యొక్క పింఛన్ల పట్ల అయితే సిద్ధంగా ఉందన్నమాట.
ఇక నవంబర్ నెల పింఛన్లు ఎప్పుడు ఇస్తారనే విషయాన్ని మనకు ప్రభుత్వం అయితే ఇంకా వెల్లడించలేదు. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులు అయితే సిద్ధం చేసుకుంటుంది. ఇక మనకు ఈరోజు 21వ తారీఖు, ఇక 23 లేదా 26 నుంచి కూడా ఈ పింఛన్ల పంపిణీ అయితే ఉంటుందని, అంటే లబ్ధిదారుల అకౌంట్లోకి పింఛన్లు జమ చేయడానికి అవకాశం ఉంటుందని కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఈ నవంబర్ నెలకు సంబంధించి 23 లేదా 26 నుంచి వచ్చే నెల 5వ తారీఖు వరకు, అంటే జనవరి 5 వరకు కూడా ఈ పింఛన్లు అయితే లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ కావడానికి అవకాశం ఉంటుందని, 5 లేదా 6 తారీఖుల్లో మీరు బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ పింఛన్లు తీసుకోవచ్చని కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పట్లో పింఛన్లు ఎవరన్నమాట మరొక 3 లేదా 4 రోజుల్లో ఈ నవంబర్ నెల పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇక ఈ నవంబర్ నెల పింఛన్ల పంపిణీ అయిపోయిన తర్వాత మనకి కొత్త పింఛన్ల పంపిణీకి సంబంధించి, అంటే కొత్త పింఛన్ల పెంపుకు సంబంధించి ఏదైనా ప్రకటన ఉంటుందా అని మనం ఆశగా అయితే ఎదురు చూద్దాం. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ల పెంపుపై ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఇక ఈ పింఛన్ల పెంపు ఉంటుందా లేదా అని కూడా తప్పకుండా మనకు ఈ పింఛన్ల ఇప్పుడైతే ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి అనే విషయాన్ని అయితే మనం గమనిద్దాం. ఇక ప్రస్తుతానికైతే పింఛన్ల పెంపుపై ఎక్కడా కూడా అధికారిక ప్రకటన అయితే రాలేదు. పాత పింఛన్లే ఈ నవంబర్ నెలకు సంబంధించి మనకు ఈ నెల 25 లేదా 26 లేదా 23 లేదా 26 నుంచి కూడా జమ చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఇప్పటికే ప్రకటించింది. ఇక వచ్చే జనవరిలో ఏమైనా సరే డిసెంబర్ నెల పింఛన్లు ఇస్తారు కాబట్టి అప్పుడేమైనా ఈ పింఛన్లు పెంచే అవకాశం ఉందా అనేది మనం చూడాలి. ప్రస్తుతానికైతే ఈ పింఛన్ల పెంపు అయితే లేదు. ఇక ఎప్పుడు పెంచుతారనే విషయాన్ని కూడా మనకి ఇంకా వెల్లడించలేదు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఏదైనా ప్రకటన వస్తుందేమో మనం అందరం కూడా ఎదురు చూద్దాం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది మన ఛానల్. తప్పకుండా QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని కూడా నాకు పంపించండి.